Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share, subscribe my channel friends, all of you. కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. సో ఈరోజు వీడియో ఏంటంటే, మేము యాక్చువల్గా లాస్ట్ ఇయర్కు కొన్ని ప్లాంట్స్ తెచ్చాం ఫ్రెండ్స్. సరే ఈసారి కూడా వర్షాలు పడుతున్నాయి కదా, కొన్ని ప్లాంట్స్ తెద్దామని చెప్పి ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాము. యాక్చువల్గా మేము బయట ఒకటి కొత్తగా అంటే లో బయట గేట్ పెట్టించి ప్లాంట్స్ కోసం అని చెప్పి కొత్తగా ప్లాంట్స్ పెట్టడానికి గ్రిల్స్ తోటి కొన్ని కొత్తగా పెట్టామన్నమాట. సో అవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ప్లాంట్స్ అయితే తీసుకొచ్చి మొత్తం ఎలా సెట్ చేయాలి ఏంటనేది మొత్తం మీకు ఈ ప్రాసెస్ చెప్తాను ఈ వీడియోలో. సో ఇది వచ్చేసి ప్రీవియస్ అనమాట. మాకు ప్రీవియస్ ఇలా ఉండేదన్నమాట, బిల్డింగ్లో పైన ఓపెన్గా ఉండేది ఇలా. సో ఇప్పుడు ఏంటంటే మేము మ్యాగీని తీసుకొచ్చాం కదా. సో మ్యాగీని తీసుకురావడం వల్ల ఏంటంటే అది బయటికి వెళ్తే కింద స్టెప్స్ దిగేసి వెళ్ళిపోతుందండి. సో దాన్ని కనిపెట్టుకొని ఉండడం చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. సో అందుకోసం అని చెప్పి సేఫ్గా ఏంటంటే ఇలా గ్రిల్ పెట్టించేసి పెద్దగా గేట్ పెట్టించేస్తే మనం దాన్ని వదిలేసినా అది ఫ్రీగా తిరుగుతుందని చెప్పేసి మా హస్బెండ్ ఇలా డోర్ పెట్టించాడు పైన పై వరకు, ప్లస్ సైడ్ వచ్చేసి గ్రిల్స్ పెట్టించాడు అనమాట. సో వీళ్ళు వచ్చేసి పాపం ట్వెల్వ్ థర్టీకి వచ్చారు ఆఫ్టర్నూను, ఈవినింగ్ సిక్స్ వరకు అయిందండి ప్రాసెస్ అయితే, చాలా టైం పట్టింది. సో ఫస్ట్ అయితే గేట్ ఫిట్ చేశారు, ఆ తర్వాత సైడ్ వచ్చేసి గ్రిల్స్ ఫిట్ చేస్తున్నారనమాట. సో ఓవరాల్గా అయితే మొత్తం సెట్ చేయడానికి సిక్స్ అండ్ సిక్స్ థర్టీ వరకు అయితే సెటప్ అయితే చేశారు. చాలా బాగా చేశారండి నీట్గా ప్రాసెస్ అయితే. సో అదిగోండి చూసారా, ఆల్రెడీ గ్రిల్స్ కూడా అతను సెట్ చేసేస్తున్నాడు. సో అదంతా అయిపోయిన తర్వాత ఇటు సైడ్ ఏంటంటే నేను ప్లాంట్స్ పెట్టుకోవడానికి కొంచెం పైన హైలో ఒకటి గ్రి వాళ్ళు సెటప్ చేస్తారు కదా ప్లాంట్స్ పెట్టుకోవడానికి, అలా కూడా ఒకటి సెటప్ చేసి ఇమ్మని చెప్పాను. సో ఇదంతా అయిపోయిన తర్వాత అటు సైడ్ కూడా నాకు ప్లాంట్స్ పెట్టుకోవడానికి పైన సెట్ చేసి ఇచ్చాడనమాట. యాక్చువల్గా ఏంటంటే మేము అటు సైడు చెప్పులు అవి పెట్టుకోవడానికి అక్కడ మేము డోర్స్ అవి పెట్టించాం. కానీ లాస్ట్ ఇయర్ ఏమైందంటే ఫ్లవర్స్ అన్నీ మేము వాటి మీద స్టోన్ వేసి కింద మాకు వాడు వుడ్ వర్క్ చేసినప్పుడు ఏంటంటే చెప్పులు పెట్టుకోవడానికి బయట సెట్ చేసి ఇచ్చాడు. వాటి మీద ప్లాంట్స్ పెట్టడం వల్ల ఏంటంటే రైనీ సీజన్ అప్పుడు వర్షం అప్పుడు ఏంటంటే వాటర్ మొత్తము ఆ లోపలికి వెళ్ళిపోయి, అంటే వుడ్ వర్క్ కదండి అది కొంచెం ఎఫెక్ట్ అయింది. సో అందుకోసం అటు సైడ్ తీసేసాము. ఇప్పుడు వచ్చేసి మేము ప్లాంట్స్ కోసం వెళ్తున్నారండి వెళ్తున్నామండి నాచారం. యాక్చువల్గా నాచారంలో నర్సరీ చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ కూడా అక్కడే తీసుకొచ్చాము. సో ఇప్పుడు నాచారం అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా కొంచెం ఉరుములు అవి వస్తున్నాయి, సరే జల్దీ వెళ్ళి తీసుకొద్దామని చెప్పి బయలుదేరాము. సో నేను మా చిన్న పాప మా హస్బెండ్ ముగ్గురం కలిసి బయలుదేరాము. ఇది వచ్చేసి తార్నాక. సో ఇక్కడి నుంచి మాకు ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. సో ఫుల్ ట్రాఫిక్ చూసారా, సండే అయినా కూడా అంతేనండి, ఎప్పుడు హైదరాబాద్ ఇలాగే ఉంటుంది ఫుల్ ట్రాఫిక్తో. సో ఇదేనండి నర్సరీ. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే తీసుకొచ్చాము. సో ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అన్నీ చాలా బాగా దొరుకుతాయి, వెరైటీస్. యాక్చువల్గా మేమేంటంటే పెద్ద పెద్ద చెట్లు కాకుండా సింపుల్గా మేము క్యా కెనడాలో ఏంటంటే ఇదిగో ఇట్లా ఫ్లవర్స్ అలా వచ్చి పెడితే కొంచెం లుక్ బాగుంటుంది ఎంట్రన్స్లో అని చెప్పి ఇలాంటి టైప్ ఆఫ్ ప్లాంట్స్ కోసం వచ్చాము. కాకపోతే అతను ఏమన్నాడంటే, మేడం ఎక్కువ మో అంటే ఎక్కువ ప్లాంట్స్ అయితే లేవు, ఒక టూ డేస్ తర్వాత వస్తాయి, మళ్ళీ వస్తారా అన్నారు. కానీ మాకేంటంటే సండే తప్ప తర్వాత పాసిబుల్ అవ్వదన్నమాట. సో అందుకోసం ఏం చేసామంటే ఉన్న వాటిని చూస్ చేసుకొని తీసుకొచ్చాము. సో ఇక్కడ చూసారా డిఫరెంట్ గులాబీ ప్లాంట్స్. ఇవి వచ్చేసి చిన్న చిట్టి గులాబీ అండి. యాక్చువల్గా పెద్దవైతే ఉన్నాయి మా దగ్గర, ఇవి వచ్చేసి చిన్న చిన్న గులాబీ చెట్లు. సో డిఫరెంట్ టైప్స్ కలర్స్ ఉన్నాయి. అందులో నాకు ఆరెంజ్ అయితే బాగా నచ్చింది అనమాట. సో ఇవన్నీ ఏంటంటే ఆల్రెడీ మేము పెద్దవి తీసుకున్నవే, సో అందుకోసం అవేం తీసుకోలేదు. ఇందులో వచ్చేసి ఆరెంజ్ ఒకటి తీసుకున్నాను. మా హస్బెండ్కి అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట, ఇండోర్ ప్లాంట్స్ అవుట్డోర్ ప్లాంట్స్ అన్నీ ఉంటాయని చెప్పి ఇట్లా హ్యాంగింగ్వి మొత్తము. యాక్చువల్గా ఏంటంటే హ్యాంగింగ్వి కూడా బాగుంటాయండి బయట పెడితే లుక్స్, ఎందుకంటే మనకి మంచిగా అవి కిందికి ఇట్లా అల్లుకొని ఉంటే చాలా బాగా లుక్ వస్తుంది. సో నేను మా పాప అన్నీ చూస్తున్నాం అనమాట ఎలాంటివి తీసుకోవాలని. ఆల్రెడీ మనీ ప్లాంట్ ఉందండి మంచిగా, అది బయట అయితే చాలా పెద్దగా వచ్చింది. సో ఇంక ఇవన్నీ ఏంటంటే పెద్దగా ఏం డిఫరెన్స్ ఏం లేవు, కానీ కాకపోతే అన్నీ ఇవి కొన్ని ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయంట ఇందులో. సో అన్నీ చూస్తున్నాం అనమాట ఏవి బాగుంటాయి పెడితే అని చెప్పి సెటప్. కాకపోతే అట్లా చూస్తున్నాము, అవి మాకు అంత తొందరగా చూస్ చేద్దామంటే దొరకట్లేదండి. సో మాకేంటంటే పెద్దగా చెట్లు పెరగకుండా మీడియం సైజులో ఉండే ప్లాంట్సే కావాలని మేము అడిగామన్నమాట. అందుకోసమే మేము అవన్నీ చూస్తున్నాము మీడియం ప్లాంట్స్ కోసము. సో అలా అలా చూస్ చేసి లాస్ట్కి అయితే ఒక ఐదు ప్లాంట్స్ అయితే తీసుకున్నాము. ఒకటి గులాబీ చెట్టు, ఇందనక చూపించాం కదా ఫ్లవర్స్ వచ్చి చిన్న చెట్లు, అవి రెండు. ప్లస్ ఇది వచ్చేసి బోన్సాయి చెట్టు అండి. ఇది ఆరు వేల రూపాయలు అంట ఆ చెట్టు. ఇప్పుడు ప్రతి ఒక్క ఆఫీస్లో అలా డెకరేట్ చేస్తున్నారు కదా. సో అవండి ఇవన్నీ వచ్చేసి చాలా పెద్ద నర్సరీ అండి. అలా చూస్తూనే ఉన్నాము, ఒక్కసారిగా వర్షం ఫుల్ స్టార్ట్ అయిపోయిందండి అసలు. సో ఇవి వచ్చేసి ఇక్కడ మొత్తము వీళ్ళు ఏంటంటే ఇక్కడ మందారపు చెట్లు అవి అన్నీ పెట్టారు. మందారపు చెట్టు మాకు ఆల్రెడీ ఉంది, కింద ఉంది గ్రౌండ్ ఫ్లోర్లో వైట్ది, పైన పింక్ది ఉంది. సో మా హస్బెండ్కి అవి నచ్చాయంటండి, ఒకటి ఆరెంజ్ రెడ్. సో తనకి నచ్చినవే తీసుకోమని చెప్పాను. సో అతనికి ఆ రెండు నచ్చాయంటే. ఇవేంటంటే సైజు అలాగే ఉంటాయి, మీడియం సైజులో మంచిగా గుబురుగా వచ్చి కలర్ఫుల్గా బాగుంటాయండి ఫ్లవర్స్ అయితే, నాకు బాగా నచ్చాయి. సో ఇవి తీసుకున్నాము. సో అలా అన్నీ ఏదో కొన్ని చూస్ చేసుకున్నామండి. సో చూసారా వర్షం ఎలా పడుతుందో, తీరా తీసేసుకొని ఇంకా బయలుదేరుదాము అనేసరికి ఫుల్ వర్షం అనమాట. సో వర్షం తగ్గడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. మేమేం చేసామంటే అక్కడే కుండీలు తీసుకొని వాళ్ళతోనే సెట్ చేయించేసుకొని వచ్చేసామండి. ఎందుకంటే మనకు అది కింద ఇంటికి వచ్చి చేయడం అనేది పెద్ద ప్రాసెస్. మా హస్బెండ్ బండిలో వచ్చేస్తున్నాడు. మేమైతే ఇంటికి వచ్చేసామండి. వచ్చేసాం, మీకు చెప్పాను కదా ఇటు సైడ్ పైన గ్రిల్ పెట్టించానండి. ఇది ప్లాంట్ కోసమే పెట్టించాను. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు అయితే ఒక ఫోర్ పడతాయి. సో ఇది ఓవరాల్గా అయితే మా సెటప్ అండి. మొత్తం లుక్ ఇది ఫైనల్ లుక్ అయితే ఇదండి మొత్తం సెట్ చేసిన తర్వాత. సో ఈ గేట్ వేసేస్తే ఇంకా మనకి సేఫ్టీ ఉంటుంది, ఎవరు రాకుండా ఒక లాక్ వేసేస్తే. ప్లస్ మా మ్యాగీ గాడికి కూడా మంచిగా ఉంటుంది ప్రొటెక్షన్గా. సో అందుకోసం అని చెప్పి ఇలా అయితే పెట్టించేసామండి. సో ఓవరాల్గా అయితే ఇది కంప్లీట్ అయిపోయింది. సో మా మ్యాగీ గాడికి డోర్ వేసేస్తే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ లోపల బయట తిరిగేయచ్చు అనమాట. సో ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ ప్లాంట్ అండి. చిన్నది ఒక స్మాల్ ప్లాంట్ పెట్టాను, లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా ఉంది. అది చూసారు ఎంత పెద్దగా అయిందో, అది కూడా మంచి ఫ్లవర్స్ వస్తాయండి. ఇది వచ్చేసి మనీ ప్లాంట్. సో చూసారా ఎంత పెద్దగా స్ప్రెడ్ అయిపోయిందో. చాలా ఇష్టం అండి నాకు ఇట్లా చెట్లు మంచిగా ఇంట్లో పె పెంచుకోవడం అంటే. కాకపోతే మనకి ప్లేసెస్ ఉండాలి, ప్లస్ వాటి మీద కేరింగ్ కూడా ఉండాలి. సో ఇదేనండి, ఇందులో అయితే ఒక ఫైవ్ అయితే పడతాయి పైన ప్లాంట్స్ పెట్టుకోవడానికి. సో మేము ఓవరాల్గా తీసుకొచ్చిన చెట్లు అయితే ఇవేనండి. ఇవి వచ్చేసి టూ అందులోనే పెట్టించేసామన్నమాట, మళ్ళీ వే విడివిడిగా ఎందుకని చెప్పి. సో ఇవి ప్లస్ ఇంకొకటి బ్యాక్ సైడ్ వచ్చేసి లిప్స్టిక్ అంటండి ఆ ప్లాంట్ పేరు. అది ఇండోర్ ప్లాంట్, ఇంట్లోనే పెట్టుకోవాలంట. సో ఇవి వచ్చేసి గులాబీ చెట్లు అన్నాను కదా, చిట్టి గులాబీ ఆరెంజ్ కలర్. సో అదొకటి తీసుకున్నాము. ప్లస్ సైడ్ వచ్చేసి ఇది మామూలుగా ఫ్యాషన్గా మంచిగా లుక్ ఉందని చెప్పి అదొకటి తీసుకున్నాము. ఇదేనండి లిప్స్టిక్ అంటండి. ఇది నాకెందుకు మంచిగా ఉంది, కలర్ఫుల్గా ఇంట్లో పెట్టుకున్నా కూడా బాగా లుక్ ఉంటుందని చెప్పి తీసుకున్నాను అనమాట. సో అయితే మా చిన్న పాప హ్యాంగింగ్ చేసేవి తీసుకుందామని చెప్పి దానికి ఇష్టం అని చెప్పి ఒక్కటైతే హ్యాంగ్ చేసేది తీసుకున్నాము. సో ఇది వచ్చేసి తులసమ్మ అదే తులసి చెట్టు వేయడానికి అమ్మవారి టైప్లో ఇది వచ్చి తీసుకొని దీంట్లో తులసి చెట్టు పెట్టాము. ఇది ప్రీవియస్ చెట్టేనండి. సో చూసారా ఎంత లుక్ ఉన్నాయో ఫ్లవర్స్, చాలా బాగున్నాయండి అసలు, కలర్ఫుల్గా ముద్దొస్తున్నాయి అసలు ఫ్లవర్స్ అయితే, రెడ్ అండ్ ఆరెంజ్. సో మా హస్బెండ్కి మాకు చాలా బాగా నచ్చాయి ఇవి. చాలా మొగ్గలు కూడా ఉన్నాయండి. ఇవి ఆల్రెడీ మొ విచ్చుకొని ఉన్నాయి ఇవి ఫ్లవర్స్, త్రీ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. సో వీటిని ఏంటంటే మనం తెచ్చుకున్న తర్వాత కేరింగ్ తీసుకొని మంచిగా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి ఇంట్లో అయితే పెట్టేశాను లోపల. తను అన్నాడంటే ఎండ అసలు తగలకూడదు, లోపల పెట్టేసుకోవాలి ఈ చెట్టు అని చెప్పాడు. ఇవి వచ్చేసి పైన మాకు అప్స్టేర్ మీద లాస్ట్ ఇయర్ వాళ్ళ దగ్గర కొన్న ప్లాంట్స్ అండి ఇవన్నీ. తను ఏమన్నాడంటే ఇట్లా వాటికి కొంచెం గ్రోత్ రావట్లేదని చెప్తే, మేడం ఎవ్రీ ఇయర్ వాటిని మనం మట్టిలో తవ్వేసి, ఇప్పుడు మేము ఏం చేసామంటే వాళ్ళ దగ్గర ఎరువు తీసుకొచ్చామండి. కంపోస్టు అన్నీ కలిపి ఆయన మిక్స్ చేసి విడివిడిగా ఇచ్చాడు. సో అవన్నీ మీరు ఏం చేస్తారంటే పై పైన అలా తవ్వేసి నేను ఏదైతే ఇచ్చానో వాటిని మొత్తం పైన వేసేయండి మేడం. వేసి ఇప్పుడు మనం ఏవైతే అంటే ఇవి ఫ్లవర్స్ వస్తున్నాయి, కొన్ని రావట్లేదు. సో ఇప్పుడు మళ్ళీ నేను లాస్ట్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ కట్ చేశానండి, మళ్ళీ మొత్తం మంచిగా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా కట్ చేసేసి మొత్తము అవన్నీ తవ్వేశాను అనమాట. మొత్తం నీట్గా అన్నిటికీ తవ్వేసి తను ఏదైతే ఎరువు ఇచ్చాడో దాన్ని మొత్తం నీట్గా కలిపి మొత్తం వీటన్నిటికీ ఇప్పుడు యాడ్ చేయాలన్నమాట. సో ఇదేనండి ఎరువు, మూడు రకాలు ఇచ్చాడు, మట్టి, కంపోస్టు, ఎరువు అన్ అది బలానికి ఎరువు అంట. సో ఈ మొత్తాన్ని మూడింటిని కలిపి మనం ఏంటంటే ఎవరు హెల్ప్ లేరు, అందరూ వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్ని ఏంటంటే ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని మొత్తం యావరేజ్గా ఒక్కొక్క ప్లాంట్కి ఎంత కావాలో అలా మిక్స్ చేసుకొని మొత్తం ఏం చేశానంటే ఒక్కొక్క ప్లాంట్కి వేసుకుంటూ వచ్చానండి. సో మనకేంటంటే ఇలా సిక్స్ మంత్స్కో ఇయర్కో ఒకసారి అలా మనము చేంజ్ చేసుకుంటే మట్టి గ్రోత్ అనేది బాగా వస్తుందని చెప్పాడు తను. కాకపోతే ఇదంతా పెద్ద ఒక ప్రాసెస్ అండి, ఓపిక ఉన్న వాళ్ళు చేసుకోవాలి. యాక్చువల్గా నాకేంటంటే పైన వెజిటేబుల్స్ది కూడా పెట్టాలని కోరుకుంది, కానీ అది కూడా వచ్చి సెటప్ అనేది చాలా పెద్ద పని ఉంటుంది. కానీ అది చేసిన తర్వాత కూడా దాన్ని చాలా కేరింగ్ కూడా తీసుకోవాలండి. సో అందుకోసమే నేను అతన్ని అడిగాను అనమాట, ఇలా సెట్ చేయడానికి మీరు వచ్చి ఏమైనా చేస్తారా అంటే చేస్తారంటే, కానీ అది పెద్ద బిగ్ ప్రాసెస్ అనమాట. సో ప్రజెంట్ అయితే ఇవైతే పైన మా చెట్లు అండి, లాస్ట్ ఇయర్ వాళ్ళ దగ్గర తీసుకున్నవే. ఇది మా ఆఫీస్లో నేను తీసుకొచ్చి నాటాను అనమాట. చాలా మంచిగా వచ్చింది చామంతి చెట్టు. ఇది వచ్చేసి మెరూన్ కలర్ వస్తాయండి ఫ్లవర్స్, చాలా బాగా వచ్చింది గ్రోత్ అయితే. చిన్న మొక్క అండి, స్మాల్ మొక్క తెచ్చి పెట్టాను, చాలా బాగా గ్రోత్ వచ్చింది. సో ఇప్పుడు నేను కలిపినదంతా ఎరువు అయితే ఇలా తవ్విన తర్వాత పైన అంతా యాడ్ చేస్తున్నాను అనమాట. అలా ప్రతి చెట్టుకి యాడ్ చేసేసాను మొత్తం తవ్వేసి. మళ్ళీ ఆ తర్వాత వచ్చేసి అన్నీ పాతవన్నీ కట్ చేసేసాను కొమ్మలన్నీ. సో ఇప్పుడు మళ్ళీ చూడాలి గ్రోత్ ఎలా వస్తుందో. ఇప్పుడు రైనీ సీజన్ కదా, సో మంచిగానే గ్రోత్ వస్తుంది అనుకుంటున్నాను. సో తర్వాత అన్నిటికీ వాటర్ చల్లేసి నీట్గా మొత్తం ప్రాసెస్ అయితే కంప్లీట్ చేశాను. యాక్చువల్గా మందారపు చెట్టుకి ఏంటంటే కొంచెం పురుగు వస్తుందండి. సో తను అడిగితే నీమ్ ఆయిల్ ఇచ్చాడు. దాన్ని ఒక లీటర్లో ఒక బా అంటే మూత అయితే వేసి కలిపి చల్లాలంట ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. సో దీనికి బాగుందండి, అందుకోసమే ఇలా చల్లుతున్నాను. సో ఇదండి మా వీడియో, నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.